నమస్తే, B9 news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగులను ఉద్దేశించి గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తాను. ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడమే కాక మీకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఉద్యోగులకు శిక్ష శిబిరంలో మీకు హామీనివ్వడం జరిగింది. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సమగ్ర శిక్ష ఉద్యోగుల శిక్ష శిబిరానికి వచ్చే వారి సమస్యలు విని చలించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని హామీనివ్వడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పనితీరు పట్ల ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న దీక్షను గుర్తించి వారిని న్యాయపరమైన డిమాండ్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించి న్యాయం చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు కోరడం జరిగింది.
మీ సమస్యల పరిష్కారం గురించి చేయడం జరిగింది. ఇలా సమస్యల పరిష్కారం గురికి ఏ ప్రభుత్వాలు మీ సమస్యలను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అంటే ప్రజల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ తీర్చాల్సిన బాధ్యత. ఒక సమస్య వచ్చినప్పుడే రోడ్డుకి ఎక్కుతారు. అంటే ఈ ధర్నా చేస్తున్నారంటే మీలో ఎంతో బాధ ఉంటేనే ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ 16 రోజులు, 16 రోజులు, 18 రోజులు, 16 డేస్కి వెళ్ళి ధర్నా చేస్తున్నారంటే మీ సమస్య తీవ్రమైన సమస్య. ఈ సమస్య పరిష్కారం గురికి అంటే గతంలో ఉన్నప్పటికెళ్ళి చాలా సందర్భంలో మీరు ధర్నాలు చేయడం జరుగుతుంది. మళ్ళీ ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం కొరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఈ చాలామంది ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు కూడా మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ 10th కానీ ఎగ్జామ్స్ కూడా మార్చిలో రాబోతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ డేట్ కూడా ఫిక్స్ అయింది అనుకుంటా. ఇటువంటి సందర్భంలో మళ్ళీ ప్రభుత్వం ఎమ్మనే స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ టైంలో స్పందించకపోతే మళ్ళీ మీతో పాటు పిల్లల భవిష్యత్తు అనేది కూడా ముడిపడింది. మళ్ళీ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీ యూనియన్స్ని ఇమ్మీడియట్గా పిలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా చేస్తారనేది వాళ్ళ బాధ్యతగా చేయాల్సిన సందర్భం వచ్చింది. ఖచ్చితంగా చేయాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇబ్బందికరమైన సమస్య. మనకు మీ జీవితాల సమస్య పిల్లల జీవితాలతో కూడా ముడిపడి ఉంది. ఇటువంటి సందర్భంలో మిమ్మల్ని ఇమ్మీడియట్ ఇంత దూరం 16 డేస్ కూడా కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా సమస్య ఉంటే మీ రాష్ట్ర స్థాయి నాయకత్వంతో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మాట్లాడాలని నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ వేదిక ద్వారా కూడా చూస్తాడు అనుకుంటా. ఈ వేదిక ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మార్చిలో మనకి ఎగ్జామ్స్ వస్తాయి. మళ్ళీ ఎగ్జామ్స్లో మళ్ళీ మన పిల్లల భవిష్యత్తు కూడా మీ మీద ఆధారపడింది. చాలామంది మీరు స్కూల్స్లో చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు ఆ స్కూల్స్లో మళ్ళీ మీరు లేకపోతే మళ్ళీ పోర్షన్ లాస్ట్కి వచ్చేటది. మళ్ళీ ఈ పోర్షన్ కంప్లీట్ చేయకపోతే చాలామంది పిల్లలు రోడ్డు పాలు పోయే పరిస్థితి ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ దీనికి సంబంధించిన డైరెక్టర్లు కానీ అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నా వంతు నేను కృషి చేస్తా. ఖచ్చితంగా మీ బాధ్యత మీ, ఎందుకంటే నేను కూడా ఈ గద్వాల సంబంధించిన మా వాళ్ళు బయట కూర్చుంటే నాకు కూడా అవమానంగా ఫీల్ అవుతా. ఎందుకంటే మాకు సంబంధించిన మా కాన్స్టిట్యున్సీలో మీరు రోడ్ల మీద ఎక్కి కూర్చుంటే నా బాధ్యత కూడా ఉంటుంది. ఖచ్చితంగా నేను నా బాధ్యత నిర్వహిస్తూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్తాం. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం కావాలి భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రిని కూడా ప్రార్థిస్తున్నాము. మీ సమస్య ఇమ్మీడియట్గా, ఎందుకంటే సమయం లేదు, ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో మీ సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.